కదా బాయ్ కింద ప్యాంట్ వేసుకున్నామా దాని మీద ఒక చొక్కా వేసుకున్నామా చేతికి వాచ్ ఎట్టామా బెల్ట్ ఎట్టామా కళ్ళజోడెట్టామా సెంట్ పుచ్చుకు పిచ్చుకు అని కొట్టుకుని వీడియోలు చేసామా అవి నలుగురికి చూపించి వీడియోలో ఫాలోవర్స్ని తెచ్చుకున్న వీడియోల ద్వారా అన్నట్టు ఉండాలి అంతేగాని రాజకీయం గురించి మాట్లాడితే దానిపైన అవగాహనతో మాట్లాడాలి పాపం వచ్చేసి మనకి ఒక సెటప్ ఉంది ఓ మైకు ఓ కెమెరా ఒక రిచ్ సెటప్ ఉంది కాబట్టి మాట్లాడేద్దాం రాజకీయాల గురించి అంటే కుదరదు ఏదో అన్నం ఉచిత ఇసుక విధానం గురించి అన్నారు పాత రేట్ల మీదే నడుస్తున్నాయి అన్నాం ఉచిత ఇసుక విధానం పాలసీ అమలు అయ్యింది అమలు జరిగింది ఉచితంగా ప్రజలు ఇసుక తీసుకెళ్తున్నారు ఎస్ ఉంటాయి గత ప్రభుత్వం కన్నా పోలిస్తే తక్కువ రేట్లు తక్కువ రేటుకే ఈరోజు ప్రభుత్వం ఇస్తుంది ఆ రేటు దేనికి పడుతుంది అంటే జేసీబీల ద్వారా ఆ ఇసుకని ఒక చోటకి చేర్చి దాని ట్రక్కుల ద్వారా కనుక తీసుకుని వెళ్తే దానికి జరిగే అంటే అక్కడ మ్యా మ్యాన్ కైండ్ ఆఫ్ వర్క్ ఏదైతే నడుస్తుందో వాళ్ళకి పే చేయడం కోసం రీజనబుల్ ప్రైజెస్ కలెక్ట్ చేసుకుంటారు అదేవిధంగా క్లియర్గానే చెప్పారు కదా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు తీసుకెళ్ళవయ్యా నువ్వు తో వచ్చి వచ్చి తవ్వుకో తవ్వుకు నీకు ఎంత కావాల్సిందని తీసుక తీసుకుని వెళ్ళు రీచ్లోంచి నిన్నెవడో ఆపడే మరిది ఉచిత ఇసుకపోవాల్సినవి కదా దీనిపైన మనకు అవగాహన లేదు ఈ స్టేట్మెంట్ కనీసం మన ముఖ్యమంత్రి వర్ ఇచ్చిన తర్వాత దీనిపైన కనీసం నీకు తెలియదు ఎందుకంటే నువ్వు ఏ రోజు రాజకీయాల గురించి పట్టించుకోలేదు ఈరోజు కొత్తగా అవర్స్ కోసం లేకపోతే మీ తమ్ముడు పీడో హనుమంతు అరెస్ట్ అయిన తర్వాత అది గట్టిగా వైరల్ అయిన తర్వాత అందరు నిన్ను నీ కుటుంబాన్ని వేసుకున్న తర్వాత ఈరోజు వచ్చి నువ్వు రాజకీయాన్ని మాట్లాడుతున్నావు సరే ఇంకోటి ఏదో అన్నావు సూపర్ సిక్స్ అమలు గురించి అని నేదో మాట్లాడుతున్నాం సూపర్ సిక్స్ అమలు గురించి నువ్వు మాట్లాడే ముందు మొన్ననే ముఖ్యమంత్రి వర్యులు దీపం పథకం దీపావళి నుంచి అమలు జరుగుతుంది అని చెప్పారు మరి మరేంటి సూపర్ సిక్స్ అమలు పరచాలి అంటే ముందు గత ప్రభుత్వం ఏ వ్యవస్థల్లో అసలు అస్తవ్యస్తం చేసిందో వాటన్నిటినీ స్థిరీకరణ చేసి ముందు అసలు నిజంగా అస్తవ్యస్తం అయిపోయిన ప్రతిదాన్ని కూడా ఒక లైన్లో తీసుకుని అసలు వీళ్ళు ఏ రకంగా గత ప్రభుత్వం వాళ్ళందరూ కూడా డెస్ట్రాయ్ చేశారు పూర్తిగా వ్యవస్థల్ని ఆర్గనైజేషన్స్ అన్నిటిని చూసి దాన్ని సరి చేసుకుంటూ ఈరోజు ఒక డెసిషన్ తీసుకుని జనాల వరకు మనం ఒకటి తీసుకెళ్తున్నాం అంటే ఒక ప్రాపర్గా ఇచ్చే పరిస్థితి ఉండింది అదే సూపర్ సిక్స్లో ఇమ్మీడియట్గా మూడు వేలున్న పెన్షన్ని జగన్మోహన్ లాగా డ్రాక్ చేసుకుంటూ ఐదేళ్లకి రెండు వేలున్న పెన్షన్ మూడు వేలు విత్ ఇన్ ద డే ఆయన వచ్చిన వెంటనే రెండు నెలలు ఏదైతే ఎలక్షన్ ద్వారా ఎలక్షన్ టైంలో ఇవ్వని పెన్షన్లు ఉన్నాయో అంటే అప్పుడు ఇవ్వాల్సిన పెన్షన్స్ కూడా అంటే మూడు వేలు ఇస్తే వాటికి కూడా అమౌంట్ ఆ వెయ్యి వెయ్యి కూడా కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు పెన్షన్లు ఆ రోజు ఇవ్వడం జరిగింది మరి దాని గురించి మాట్లాడే ఒక సిస్టమ్ని రన్ చేయాలి అన్నప్పుడు దాన్ని ఒక పద్ధతిలో నడుపుతున్నప్పుడు కొంత టైం పడుతుంది ఎందుకంటే వేరే వాళ్ళ దగ్గర నుంచి ప్రభుత్వం అంటే ఒక ప్రభుత్వం మారినప్పుడు ఆ ముందు ప్రభుత్వం చేసిన అస్తవ్యస్తమైన పరిపాలనని ఒక మానిటర్ చేసుకుంటూ వా డాక్యుమెంటేషన్ అంతా కరెక్ట్ చేసుకుంటూ ఎక్కడ తప్పులు జరిగాయో ఆ తప్పులన్నిటిని ఫైండ్ అవుట్ చేసుకుంటూ రావడానికి టైం పడుతుంది కాదబ్బాయ్ ప్రభుత్వం వచ్చి మూడు నెలలు కూడా కాల చాలా పాష్ ఇంగ్లీష్ మాట్లాడుకుంటూ వీడియల్ చేసేసినంత మాత్రం నాకు క్వశ్చన్ చేయడం అయిపోదు చూడో క్వశ్చన్ చేయడం కాదు దానికి సరైన అవగాహన రాజకీయ అవగాహన ఉండాలి ఎంత మీ బాబు కలెక్టర్ అయితే మాత్రం అవగాహన నీకు వచ్చేది అనుకోవద్దు నువ్వు పుచ్చుకు పుచ్చుకొని కొట్టుకుని ఆ వీడియోలు చేసుకో ఈ సన్ స్క్రీన్ బాగుంటుందా లేకపోతే ఈ మేకప్ ఐటమ్ బాగుంటుందా ఇది చేసుకో దానికి బాగుంటావు నువ్వు అంతేగాని ఇటు వచ్చి మాట్లాడుకో రివర్స్ అటాక్లో మేము వీడియోలు చేస్తే ఎడుస్తూ కూర్చుంటాం అంతే